రెడ్డి సామాజిక వర్గంపై ఎమ్మెల్సీ చింతపండు నవీన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ karimnagarలో రెడ్డి సంఘ నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో అడిషనల్ డీసీపీ రాజుకు ఫిర్యాదు చేశారు. ఇటీవల వరంగల్లో నిర్వహించిన బీసీ బహిరంగ సభలో తీన్మార్ మల్లన్న అనుచిత వ్యాఖ్యలు చేశారని మండిపడ్డారు. రెడ్డి కులాన్ని టార్గెట్ చేస్తూ చేసిన వ్యాఖ్యలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రెడ్డి కులస్తులమంతా ఏకమై తీవ్రంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెడ్డి ఐక్యవేదిక అధ్యక్షులు వంచ సుదర్శన్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి చింతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, రెడ్డి ఐక్యవేదిక యువత జిల్లా ప్రధాన కార్యదర్శి కంది శ్రీనివాసరెడ్డి, ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు రవీందర్ రెడ్డి, ఆర్బీవీఆర్ఆర్ ప్రధాన కార్యదర్శి బండ గోపాల్రెడ్డి, సంయుక్త కార్యదర్శి దారం జగన్నాథ్ రెడ్డి, నేలకొండ ప్రసన్న బాలరెడ్డి పాల్గొన్నారు.
ఈ మధ్యలోనే తీన్మార్ మల్లన్న గత బీసీ సదస్సులో 2 రోజుల క్రితం మా రెడ్డి సామాజిక వర్గాన్ని అనుచిత వ్యాఖ్యలు చేసిండు. ఆయనను మీద చర్య తీసుకోవాలని సిపికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే రాజ్యాంగబద్ధంగా ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి ఒక కులాన్ని కించపరచద్దు. అందుకే ఆయన కొద్దిగా పద్ధతి మార్చుకోవాలి. ఆయన గురించి కూడా మేము కౌన్సిల్ కంప్లైంట్ చేసి డిస్క్వాలిఫై చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఆయనను సస్పెండ్ చేయాలని కోరుచు.
తీన్మార్ మల్లన్న మీద మేము karimnagar సిపి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మొన్న వరంగల్ ఒకటి బీసీ సభ అని పెట్టి తను రెడ్డిల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అంతకుముందు కూడా చాలా సందర్భంగా ఇలాంటి అవసరం లేని టైంలో కూడా రెడ్డి కులాన్ని దూషించడం, ఓసీ కులాలను దూషించడం చేస్తున్నాడు. కాబట్టి మరి సిపి గారిని మేము కోరడం ఏమైందంటే ఎట్టి పరిస్థితుల్లో అతని మీద కంప్లైంట్ దాన్ని ఎఫ్ఐఆర్ చేసి కేసు బుక్ చేసి ఆయనకు జైలుకు పంపించాల్సిందిగా మేము కోరడమైనది. అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతున్నాం, ఇతనిని ఎమ్మెల్సీ శాసన మండలి నుండి బర్తరఫ్ చేయాలని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారికి, శాసన మండలి చైర్మన్ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మీరు చూడండి, తీన్మార్ మల్లన్న బీసీ సోదరులారా, మీరు ఒక్కసారి ఆలోచించండి. మేము గ్రామాలల్లో కానీ ఎక్కడ కానీ కలిసిమెలిసి అందరము మంచి వరసలతో పెట్టుకొని మనము ఒకరికొకరు మందలించుకునే సమయాన కులాల మధ్యలో చిచ్చు పెట్టడానికి ఆలోచిస్తున్నాడు.
రెడ్డి సామాజిక వర్గంపై ఒక రెడ్డి అని చెప్పి దూషించినందుకు, ద్వేషాలు కలిగించినందుకు, కులాల చిచ్చు పెట్టినందుకు దానిపైన చర్య తీసుకోవాలని ఇలా కమిషనరేట్కి పోయి కమిషనర్ గారికి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎమ్మెల్సీగా శాసన మండలిలో ఒక ప్రజాస్వామ్య ప్రకారంగా ఎన్నుకోబడ్డ వ్యక్తి, ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడి ప్రభుత్వంచే జీతం తీసుకుంటున్న ఒక వ్యక్తి ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ప్రజలలో వైషమ్యాలు కలిగే విధంగా చేసిన తీన్మార్ మల్లన్న వెంటనే ప్రభుత్వం వారు, గవర్నర్ గారు దీన్ని సుమోటోగా తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలని ఈ సభాముఖంగా ఈ కమిషనర్ దగ్గర మేము అందరము రెడ్డిలందరము కోరుతున్నాం. ఇది ఈ విధంగానే మీరు ఒకవేళ చర్య తీసుకోకుంటే ప్రజాశాంతికి భంగం కలగడం కాక ఈ కులాలలో వైషమ్యాలు వచ్చి అంత రెడ్డి బాంధవులు కూడా మొత్తం తెలంగాణ పతంలో ఎక్కడికక్కడ వాళ్ళు ప్రజాశాంతి భంగం కలిగే విధంగా అతని మీద చర్య తీసుకునే విధంగా అందరూ చర్యలు తీసుకునే విధంగా చేస్తారని.